I mean A players ఎక్కువ కావాలి సార్? I mean allrounders కావాలా లేకపోతే ఓన్లీ బౌలర్స్ కావాలంటారా?
చెన్నైకి I think వాళ్ళకి స్పిన్నర్స్ కావాలి. చెన్నైలో స్పిన్నర్స్ చాలా కీ రోల్ ప్లే చేస్తారు. వాళ్ళకి జడేజాని అయితే వాళ్ళు రిటైన్ చేస్తున్నారు వాళ్ళు, బట్ మిగతా స్పిన్నర్స్ వాళ్ళకి కావాలి. ఫాస్ట్ బౌలర్ తుషార్ దేశ్ పాండే లాంటి ఫాస్ట్ బౌలర్ లాస్ట్ టూ సీజన్స్గా బాగా పర్ఫామ్ చేశాడు. సో వాళ్ళకి వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే ఆల్రౌండర్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. బ్యాటింగ్లో బాగా డెప్త్ ఉండేలా చూసుకుంటారు. So they will go for all-rounders also. కానీ వాళ్ళ అమౌంట్ I think ఒక ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ ఎంతో ఉన్నది. సో ఆ లిమిటెడ్ అమౌంట్తో వాళ్ళు అంత పెద్ద నేమ్స్కి వెళ్లకుండా చాలా స్మార్ట్గా బయింగ్ చేస్తారని అనుకుంటున్నాను.
సో ఇప్పుడు మనం ముంబై విషయానికి వస్తే ముంబైలో ఏ ప్లేయర్స్ ఎక్కువ కావాలి సార్? అపిన్ బ్యాట్స్మెన్స్ ఎక్కువ కావాలా లేకపోతే కెప్టెన్ ఎక్కువ కావాలంటారా?
ముంబై ఐదుగురు మంచి టాప్ క్లాస్ ప్లేయర్స్ని రిటైన్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ సూర్యకుమార్ యాదవ్, రోహిత్, బుమ్రా, హార్దిక్ పాండ్యా అండ్ తిలక్ వర్మ. వాళ్ళ కీపర్ బ్యాట్స్మెన్ లేడు. సో కీపర్ మంచి కీపర్ కోసం వాళ్ళకి ఇషాన్ కిషన్ ఆల్రెడీ వాళ్ళ టీంకి ఆడిన ఇషాన్ కిషన్ కోసం కానీ, లేకపోతే foreign keepers like Buttler, Phil Salt, de Kock de Kock కూడా గతంలో వాళ్ళకి ఆడిన ప్లేయర్.
అవును.
సో వాళ్ళ కోసం వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంది. అలాగే బుమ్రాకి తోడుగా మంచి fast bowlers, foreign fast bowlers కోసం కూడా వెళ్తారు.
ఓకే.
జోఫ్రా ఆర్చర్ అయితే లేడు ఈసారి దాంట్లో. మిగతా Rabada Rabada could be their choice. Rabada, Starc, Mitchell Starc ఇలాంటి బౌలర్స్ కోసం వెళ్ళే అవకాశం.
మరి సన్ రైజర్స్ విషయానికి వస్తే సన్ రైజర్స్ దేనికోసం వెళ్ళే అవకాశాలు ఉన్నాయి సార్?
సన్ రైజర్స్కి మంచి స్పిన్నర్ కావాలి, వాళ్ళకి స్పిన్నర్ లేడు.
స్పిన్నర్.
ఫాస్ట్ బౌలర్స్ కూడా కావాలి, ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ కావాలి. ప్యాట్ కమిన్స్ ఆల్రెడీ క్యాప్టెన్ ఉన్నాడు. నటరాజన్ కోసం వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు. నటరాజన్ లాస్ట్ టైం కూడా బాగా పర్ఫామ్ చేశారు. నటరాజన్ మళ్ళీ బైబ్యాక్ చేసుకోవడానికి వాళ్ళకి ఆర్టీఎం కార్డ్స్ అయితే లేవు, బైబ్యాక్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. అలాగే వాళ్ళకి మంచి ఇండియన్ బ్యాట్స్మెన్ కావాలి, ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడేవాళ్ళు, ఫినిషర్గా ఆడేవాళ్ళు, అలాంటి బ్యాట్స్మెన్ కోసం వాళ్ళు వెళ్తారు. ఓపెనర్స్ ఇద్దరు ఉన్నారు వాళ్ళకి, ఇద్దరు మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ కూడా ఉన్నారు వాళ్ళకి. ఓ కీపర్ కవర్ నితీష్ కుమార్ రెడ్డి లాంటి ఆల్రౌండర్ ఉన్నాడు. సో వాళ్ళకి ఒక మంచి ఫాస్ట్ బౌలర్స్, ఒక Indian spinner, most probably Indian spinner కోసం రాహుల్ చహర్ కానీ లేకపోతే చహల్ కోసం కూడా వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంది.
సార్ ఇప్పుడు సన్ రైజర్స్ విషయానికి వస్తే లాస్ట్ టైమే మంచి పర్ఫార్మెన్స్ చేస్తుందని చెప్పొచ్చు గత గత సీజన్స్తో కంపేర్ చేసుకుంటే. అండ్ ఈ సీజన్ ఒక మంచి టీంతో బిల్డ్ అయితే ఒక ఒక ప్లే ఆఫ్స్కి వెళ్ళే, I mean cup అనేది ఇప్పుడు సెకండరీ, ప్లే ఆఫ్స్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయండి సార్?
అది ఇప్పుడే చెప్పలేము మనం, ఎందుకంటే ఐదుగురు మంచి ప్లేయర్స్ని తీసుకున్నారు. లాస్ట్ ఇయర్ బాగా పర్ఫామ్ చేసింది కూడా ఐదుగురే. వాళ్ళ ఐదుగురిని రిటైన్ చేసుకునే ప్రయత్నంలో వాళ్ళు చాలా ఎక్కువ అమౌంట్ పెట్టారు. Seventy five crores they have spent. So they just are left with just forty five crores. So ఆ ఫార్టీ ఫైవ్ క్రోర్స్లో వాళ్ళు మరి మిడిల్ ఆర్డర్లో మంచి మంచి ఇండియన్ బ్యాట్స్మెన్ తీసుకోవాలి, ఇండియన్ ఫాస్ట్ బౌలర్స్ని తీసుకోవాలి, ఇండియన్ స్పిన్నర్ని తీసుకోవాలి. సో ఆక్షన్లో పర్ఫార్మెన్స్ మీద వాళ్ళ పర్- వాళ్ళు ఈ సీజన్లో ఏ పొజిషన్లో ఉంటారు అనేది డిసైడ్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మనం గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్ దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మంచిదా సార్, లేకపోతే వాళ్ళ టీం మొత్తం ఓకే వెల్ సెటిల్ ఉన్నారంట?
ఆ, గుజరాత్ రిటెన్షన్స్ బాగానే ఉన్నాయి వాళ్ళవి. బట్ వాళ్ళకి కూడా కీపర్ కావాలి. వాళ్ళకి లాస్ట్ టూ సీజన్స్లో సఫర్ అయింది ఏంటంటే వృద్ధిమాన్ సాహా కానీ మాథ్యూ వేడ్ అలాంటి కీపర్స్ సరిగ్గా లేకపోవడం వల్ల, బ్యాటింగ్ సరిగ్గా చేయకపోవడం వల్ల వాళ్ళకి ఇబ్బంది వచ్చింది. సో మంచి కీపర్ కావాలి వాళ్ళకి. మిడిల్ ఆర్డర్లో ఎవరు లేరు వాళ్ళకి. ఆ, డేవిడ్ మిల్లర్ని కూడా వాళ్ళు రిటైన్ చేసుకోలేదు. డేవిడ్ మిల్లర్ వాళ్ళు చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చిన ప్లేయర్. సో అలాంటి ప్లేయర్ కోసం వెళ్తారు. ఇండియన్ ఆల్రౌండర్స్ కావాలి వాళ్ళకి, లెఫ్ట్ ఆర్మ్ పేసర్స్ కావాలి. సో పేస్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళకి ఇద్దరు ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు, మిగతా వాళ్ళని కూడా వాళ్ళు సమకూర్చుకోవాల్సిన అవసరం.
ఓకే సార్, ఇప్పుడు ఢిల్లీ విషయానికి వస్తే ఢిల్లీ దేని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి సార్ ఇప్పుడు వాళ్ళు ప్రజెంట్ అయితే?
ఢిల్లీకి ముందు కెప్టెన్ కావాలి వాళ్ళకి. సో వాళ్ళు శ్రేయస్ అయ్యర్ కోసం వెళ్తారు అని అనిపిస్తుంది. ఢ- ఢిల్లీకి శ్రేయస్ అయ్యర్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే గతంలో అతను కెప్టెన్ చేశాడు, ఒక సీజన్లో ఫైనల్ కూడా తీసుకెళ్ళాడు. సో శ్రేయస్ అయ్యర్ ఇప్పుడు ఆక్షన్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళ దగ్గర కూడా మంచి అమౌంట్ ఉంది. ఆర్సీబీ తర్వాత పెద్ద అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి సెవెంటీ త్రీ క్రోర్స్ ఎంతో ఉంది వాళ్ళ దగ్గర. So they can they will try to buy good players. వాళ్ళు కొంతమంది వాళ్ళ దగ్గర ఆల్రెడీ బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళు ఖలీల్ అహ్మద్ కానీ ముఖేష్ కుమార్ లాంటి ఫాస్ట్ బౌలర్స్ కూడా వాళ్ళని వాళ్ళు రిటైన్ చేసుకోలేకపోయారు. సో వాళ్ళని బైబ్యాక్ చేస్తారు. అలాగే వాళ్ళు జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ అని లాస్ట్ టైం చాలా బాగా ఓపెనింగ్లో చాలా ఎక్స్ప్లోజివ్గా ఆడాడు. సో అతన్ని కూడా వాళ్ళు ఆర్టీఎం కార్డు ద్వారా మళ్ళీ తీసుకునే అవకాశాలు కనిపిస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు కోల్కతా విషయానికి వస్తే కోల్కతా టీం మొత్తం రిటెన్షన్ మొత్తం బాగానే ఉంది, ఒక పర్ఫెక్ట్ టీం అంటే అదే అని వింటున్నాం సార్, అది కరెక్టేనా సార్ ఇప్పుడు?
పర్ఫెక్ట్ టీం ఒప్పుకుంటాను నేను, బాగానే ఉంది పర్ఫెక్ట్ టీమ్. అంటే వీలైనంత వరకు వాళ్ళు ఏంటంటే మంచి లాస్ట్ టైం విన్నింగ్ టీం కాబట్టి ఆ విన్నింగ్ కోర్ టీంని వాళ్ళు ఆ, తీసుకోగలిగారు. బట్ ఇన్ the bargain చాలా ఎక్కువ అమౌంట్ వాళ్ళు స్పెండ్ చేశారు. వాళ్ళకి కెప్టెన్ కావాలి, కీపర్ కావాలి. సో అది వాళ్ళ మేజర్ రిక్వైర్మెంట్, కెప్టెన్ కీపర్ కావాలి. తర్వాత వెంకటేష్ అయ్యర్ లాంటి ప్లేయర్ని వాళ్ళు వదిలేసుకున్నారు, మళ్ళీ వెంకటేష్ అయ్యర్ లాంటి వాళ్ళు కూడా ఉండాలి. సో వీళ్ళందరూ కూడా వాళ్ళ సక్సెస్లో బాగా పార్ట్ ప్లే చేస్తారు. ఈవెన్ మిచెల్ స్టార్క్ ముందంతా బాగా పాడకపోయినా ప్లే ఆఫ్స్లో ఫైనల్లో అతను కీ రోల్ ప్లే చేశారు. ఫైనల్లో he was the man of the match. So అలాంటి ఒక ఫాస్ట్ బౌలర్ని కూడా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం.
ఓకే సో ఇప్పుడు కోల్కతా రిషబ్ పంత్ మీద టార్గెట్ పెట్టి రిషబ్ పంత్ తీసుకుంటే సెట్ అయిపోయినట్టే సార్ మొత్తం? కెప్టెన్ కానీ కీపర్
వాళ్ళకి కీపర్ కవర్ అవుతాడు, కెప్టెన్ కవర్ అవుతాడు, మంచి లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ కూడా వాళ్ళకి అందరూ రైట్ హ్యాండర్స్ ఉన్నారు. సో చాలా వరకు అది వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది.
ప్లస్ పాయింట్ అని చెప్పి. ఓకే సార్, పంజాబ్ దగ్గర హ్యూజ్ అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది కదా సార్, సార్ వాళ్ళు ఎలాంటి ప్లేయర్ని తీసుకోవాలి సార్? ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంది కాబట్టి ప్లేయర్స్ సెలక్షన్లో కొంచెం తప్పుదారి పడుతున్నారు. I mean చాలా
గతంలో గతంలో కూడా వాళ్ళ దగ్గర ఎప్పుడూ పెద్ద అమౌంట్ ఉండేది, ప్రతి ఆక్షన్లో అందరికంటే ఎక్కువ అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంటుంది. కానీ సెలక్షన్లో ఏంటంటే శామ్ కరణ్ లాంటి వాళ్ళ మీద వాళ్ళ మీద ఎక్కువ అమౌంట్ పెడితే వాళ్ళు పర్ఫామ్ చేయట్లేదు. అందుకని ఏంటంటే వాళ్ళు చేయాల్సింది సారి ఎవరైతే ప్రూవన్ పర్ఫార్మర్స్ నేమ్స్ మీద వెళ్ళకుండా ఎవరైతే ఐపీఎల్లో రెగ్యులర్గా బాగా ఆడుతున్నారో అలాంటి ప్లేయర్స్ని తీసుకోవాలి. For example Jos Buttler, Jos Buttler ఎప్పుడు బాగా ఆడతాడు, వాళ్ళకి కీపర్ కావాలి, తర్వాత రిషబ్ పంత్ అనుకున్నాము. ఇలాంటి ప్లేయర్స్ కోసం వెళ్ళాలి. ఫాస్ట్ బౌలర్స్ కూడా మనం ఆల్రెడీ అర్షదీప్ సింగ్ కానీ రబాడా రబాడా కూడా వాళ్ళకి రైట్ టు మ్యాచ్ కూడా వాడుకోవచ్చు వాళ్ళు. రబాడా వాళ్ళకి Liam Livingstone Liam Livingstone is a very good allrounder. So అతను కూడా వాళ్ళు రైట్ టు మ్యాచ్ కార్డు ద్వారా కూడా అతను తగ్గించుకోవచ్చు. So right to match cards వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఐదు క్యాప్డ్ ప్లేయర్స్కి వాళ్ళు రైట్ టు మ్యాచ్ కార్డ్స్ వాడచ్చు. ఐదు కాదు సారీ నాలుగు వాడచ్చు. నాలుగు ఆర్టీఎం కార్డ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళు ఉన్న ప్లేయర్స్ని అర్షదీప్ని కానీ లియామ్ లివింగ్స్టన్ కానీ రబాడా లాంటివి తీసుకోవాలి. తర్వాత మనం కూడా Rishabh Pant and opening batsmen ఇప్పుడు మనం మెక్గర్క్ చెప్పుకున్నాం, ఫిల్ సాల్ట్ ఉన్నాడు, బట్లర్ ఉన్నాడు. సో అలాంటి ఓపెనింగ్ బ్యాట్స్మెన్ కూడా వాళ్ళు తీసుకోవాలి. ప్రభ్సిమ్రన్ సింగ్ వాళ్ళు ఓపెనింగ్ చేస్తాడు. సో దాంతోపాటు ఎంటైర్ మిడిల్ ఆర్డర్ని వాళ్ళు తీసుకోవాలి. దాంట్లో ఇండియన్ ప్లేయర్స్ కూడా తీసుకో, వెంకటేష్ అయ్యర్ లాంటి వాళ్ళని, మంచి మంచి ఇండియన్ ప్లేయర్స్ కూడా వాళ్ళు వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంది కాబట్టి they can go for the best players. ఎవరైతే ఆక్షన్లో బెస్ట్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళ కోసం వెళ్ళే అవకాశం ఉంటుంది. దాంట్లో ఏంటంటే ఎవరి మీద ఎంత పెట్టాలి అనే విషయంలో వాళ్ళకి కంప్లీట్ క్లారిటీతో వెళ్తే వాళ్ళు మంచి టీం సెట్ చేసుకునే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు మనం ఆర్సీబీ విషయానికి వస్తే వాళ్ళు ఎవరిని టార్గెట్ చేయాలి సార్? ఇప్పుడు ప్రజెంట్ టీం గురించి మనం మాట్లాడినైతే దేని మీద ఎక్కువ టార్గెట్ చేయాలంటారు ఆర్సీబీ?
ఆర్సీబీకి ఉన్న ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు పెద్ద పెద్ద నేమ్స్ కోసం వెళ్తారు. ఇప్పుడు మీరు చూడండి, క్రిస్ గేల్ లేకపోతే A B de Villiers, Shane Watson, Dale Steyn ఇలాంటి ప్లేయర్స్ కోసం వెళ్తారు. రీసెంట్గా ఏం చేశారు వాళ్ళు, క్యామరన్ గ్రీన్ని పదిహేడు కోట్లు పెట్టి తీసుకున్నారు. ఒక్క ప్లేయర్ మీద అన్ని అంత అమౌంట్ పెట్టడం వల్ల మినీ ఆక్షన్లో వాళ్ళ దగ్గర సరైన అమౌంట్ లేక ప్రాపర్ ప్లేయర్స్ దక్కలేదు. వాళ్ళు ఎప్పుడు చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఇండియన్ ప్లేయర్స్ని సరిగ్గా పట్టించుకోరు వాళ్ళు, ఫారిన్ ప్లేయర్స్ కోసం ఎక్కువ అమౌంట్ పెడతారు. కానీ మీరు ఐపీఎల్లో ఎక్కువ గెలిచిన టీమ్స్ ఏంటి, చెన్నై అండ్ ముంబై. ఈ రెండు టీంల్లో ఇండియన్ ప్లేయర్స్ మంచి మంచి ఇండియన్ ప్లేయర్స్ ఉంటారు. సో ఈసారి వాళ్ళు రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ ముగ్గురు కూడా ఇండియన్ ఇండియన్ ప్లేయర్స్ని రిటైన్ చేస్తున్నారు, ఫారిన్ ప్లేయర్స్ కోసం వెళ్ళలేదు. ప్లస్ వాళ్ళకి మనం అనుకున్నట్టుగా క్యాప్టెన్ ఒక ఇండియన్ క్యాప్టెన్ తీసుకోవాలి, ఇండియన్ సిరాజ్ని మళ్ళీ బైబ్యాక్ చేయాలి. సో ఇండియన్ ప్లేయర్స్ని మంచి మంచి వాళ్ళని తీసుకుంటే ఇండియన్ కోర్ స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళ టీం బాగుండే అవకాశం. సో ఇండియన్ ప్లేయర్స్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి. అమౌంట్ ఎక్కువ ఉంది కాబట్టి they should try to buy good Indian players.
Okay.